హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే వంకాయ ఫ్రై అయితే చూపించబోతున్నానండి. ఈ వంకాయ ఫ్రై అయితే సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి, ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా వంకాయలను అయితే చిన్నవిగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకొని చిటపటాడిన తర్వాత ఆనియన్స్ కరివేపాకు అయితే వేసేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వంకాయ ముక్కలు అయితే కనుక అందులో వేసేసుకోవాలి. వంకాయలు మీరు కట్ చేసినప్పుడు సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టుకోవాలి. అలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయలు అనేటివి నల్లగా కాకుండా తెల్లగానే ఉంటాయి. అన్నీ వేసుకొని వీటికి అయితే కనుక వీడియోలో చూపిస్తున్న వంకాయలు అయితే కనుక బాగుంటుందండి. అన్నీ ఇవి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మూత అయితే ఉంచేయాలి. తర్వాత కొద్దిసేపు తర్వాత తీసి సాల్ట్ వేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత అయితే క్లోజ్ చేసేసుకొని అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దీనికి వాటర్ అయితే ఏం వేయని అవసరం లేదు, ఆవిరి మీద అయితే కనుక ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే కనుక మూత క్లోజ్ చేసి మూత క్లోజ్ చేయడం వల్ల ఫాస్ట్గా అయితే కనుక ఉడికిపోతాయి అన్నమాట వంకాయలు. ఇదిగోండి, ఇలాగ మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో అయితే వేరుశెనగ గింజల పొడి అయితే వేసేసుకోవాలండి. ఇది సింపుల్గా చేసుకోవడము. వేరుశెనగ గింజల పొడి వేసేసి మొత్తం అయితే కలిపేసుకోవడమే. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.